Shri Lakshmi Narasimha పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష నారసింహ స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో మహాలయ పక్షాలు పదిహేను రోజులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతాయి. ఈ మహాలయ పక్షాలలో పితృదేవత ఆరాధన ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో గోసేవ అనేటువంటిది కూడా అంతే భక్తి శ్రద్ధలతో చేయాలి అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. గోసేవలో చేసేటువంటి క్రమంలో మనందరం కూడా గరుకు స్తంభాన్ని వేయడం అనేటువంటిది చాలా విశేషం. ఈ గరుకు స్తంభం అనేటువంటిది వేయడం ద్వారా పితృదేవత ప్రీతి అనేటువంటిది కలుగుతుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. గోవు ఎప్పుడైతే గంగడోలుని ఆ గరుకు స్తంభానికి రుద్దుకుంటుందో ఖచ్చితంగా ఆ అప్పుడు పడేటువంటి వెంట్రుకలు ఎన్నైతే ఉన్నాయో ఆ పడేటువంటి వెంట్రుకలు ఎన్నైతే లెక్క కట్టి అక్కడ ఎప్పుడైతే నరకంలో కావచ్చు సద్గతులు లేనటువంటి మన పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉత్తమ గతులు లభిస్తాయని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మనం కూడా ఎవరైనా ఈ యొక్క గరుకు స్తంభాన్ని వేయాలనుకున్నా గరుకు స్తంభానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొనాలన్నా భద్రాద్రి దివ్యక్షేత్రంలో శ్రీనృసింహ సేవావాహిని ద్వారా జరిగేటువంటి యొక్క మహాలయ పక్షాల్లో మీరు కూడా మీ పితృదేవతల ప్రీతిగా ఈ యొక్క గరుకు స్తంభం పూజలో పాల్గొనవచ్చు. మీ క్రింది నెంబర్ను సంప్రదిస్తే ఎలా చేయాలి అనేటువంటి వివరంగా చెప్తారు. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క గరుకు స్తంభం వేసేటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొనండి. సర్వే జనా సుఖినో భవంతు.